హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkateswara saree Mandir Guntur. And ఇప్పుడు అప్కమింగ్ వీడియో వచ్చేస్తుంది. ఈ శారీస్ అనేది మీకు కలెక్షన్ అంతకుముందు ప్రీవియస్ కలంకారీ ఐటమ్స్లో డోలా కలంకారీ చూసే ఉంటారు. ఈ శారీస్ మీకు చూడంగానే ఈ పాటికి మీకు గుర్తొచ్చేసే ఉంటాయి. మన రెగ్యులర్ కస్టమర్లకి ఈ శారీస్ అయితే ఏమో ఉన్నాయండి డిమాండ్స్. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి, ఒక్కొక్క డైమండ్ అండి.
ఓకే.
ఈ శారీస్ కలెక్షన్ అడిగిన వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకోసం కంపెనీ వాళ్ళని మామూలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి కాల్స్ మీద కాల్స్ చేసేస్తాను. ఈ శారీస్ అయితే మటుకు స్టాక్ రావడానికి చాలా టైం పట్టింది. ఈ శారీస్ రేటు కూడా మీకు కంజెస్టెడ్గా వచ్చేట్టు నేను చూసిస్తాను. ఈ ఐటమ్స్ అన్నీ మీకు కమింగ్ అప్ వీడియోలో వస్తాయి.
ఓకే.
శారీస్ మీరు చూసే శారీస్ ఏదైనా కానీ డిజైనర్ శారీస్ కలెక్షన్ చూసారా, Different different ఏ శారీకి ఆ శారీ వస్తుంది.
ఒకటే different different designs.
ఫుల్ వీడియో వస్తుందండి. దీంట్లో ఇంకో సర్ప్రైజ్ ఉంది, వీడియో చూడండి, ఫుల్ వీడియో వస్తుంది.
ఓకే.
ఇలాంటి కలెక్షన్ అనేది చాలా చాలా వస్తూనే ఉంటాయి. చూసారుగా మన దగ్గర కలెక్షన్స్ ఎట్లాంటి ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్స్ తీసుకొని వస్తాం. చూడండి ఐటమ్స్ అన్ని ఎలా వస్తున్నాయో మన దగ్గర కలెక్షన్స్, మార్కెట్ ఐటమ్స్కి మన ఐటమ్స్కి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో చూడండి. తర్వాత నాకు చెప్పండి కలెక్షన్స్, ఓకేనా?
ఓకే.
మీకు ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మీ ముందరకు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా బాకీ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వండి. చక్కగా మీకు ఇంకా కలెక్షన్స్ న్యూ ఇయర్ నుంచి ఇంకా బెస్ట్ కలెక్షన్స్ ఇంకా మీ ముందరకు తీసుకొని వస్తాను, ఓకేనా?